వరంగల్ జిల్లాలో సంచలనం సృష్టించిన మాజీ సర్పంచ్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. రాయపర్తి మండలం బుర్హాన్పల్లిలో ఈ నెల 7న దేవేందర్ అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. భూ తగాదాలు, వ్యక్తిగత కక్షల కారణంగా పక్కా పథకం ప్రకారమే దేవేందర్ను హతమార్చినట్లు పోలీసులు గుర్తించారు. దేవేందర్ను హత్య చేసిన మల్లేశం, రాయుడు, గోవింద్ అనే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు మురళీ కోసం గాలిస్తున్నట్లు వెల్లడించారు.
దేవేందర్ మృతుడైన సుధుల దేవేందర్కి మరి అదే గ్రామం చెందిన నిందితుడు పల్లె మహేష్ సంబంధించి గత 3 సంవత్సరాలుగా వాళ్ళు ఒక 3 ఎకరాల ల్యాండ్ విషయంలో గొడవ జరుగుతున్నది. గొడవలో భాగంగానే 2002లో మల్లేష్ పై హత్యాప్రయత్నం జరగా సుధుల దేవేందర్ మరియు అతనితో పాటు 5గురిని కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు ట్రయల్లో ఉంది. అయితే ఇద్దరి మధ్యన ఆ కేసు అయినా కూడా ఆ భూమి విషయంలో ఇంకా రోజు గొడవలు పడడం జరుగుతుంది. 7వ తారీఖు నాడు మల్లేష్, అతని కొడుకు మురళి, సూదుల దేవేందర్ ఒక్కడే ఉండడం గమనించి అతన్ని వెళ్లి ఒక హ్యామర్ తో కొట్టి చంపడం జరిగింది. మేము వెతుకుతున్నామని తెలిసి ఈ ముగ్గురు పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ కావడం జరిగింది.